ఈ piles ప్రాబ్లం ఉన్నవారందరూ సర్జరీ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఈ piles యొక్క గ్రేడ్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ piles అనేవి 4 గ్రేడ్స్గా ఉంటాయి. గ్రేడ్ 1లో ఓన్లీ మోషన్స్లో బ్లడ్ వస్తుంది, ఇది కాకుండా వేరే ఏం ప్రాబ్లమ్స్ ఉండవు. గ్రేడ్ 2లో మోషన్లో బ్లడ్తో పాటుగా ఒక్కొక్కసారి కొంచెం మాస్ లాగా ఈ యానస్ నుంచి బయటికి రావడము, దానంతకదే లోపలికి పోవడం జరుగుతూ ఉంటుంది. గ్రేడ్ 3లో ఈ యానస్ నుంచి బయటకు వచ్చే మాస్ అనేది దానంతట అది లోపలికి పోదు, ఈ ఫింగర్తో లోపలికి అనాల్సి వస్తూ ఉంటుంది. గ్రేడ్ 4లో ఈ మాస్ అనేది బయటకు వచ్చేసి అలాగే ఫిక్స్ అయి ఉంటుంది. దీన్ని మనం ఫింగర్తో కూడా లోపలికి పంపించలేము. ఎవరిలో అయితే ఈ గ్రేడ్ 4 స్టేజ్లో ఈ హెమరాయిడ్స్ ఉంటాయో వీరికి సర్జరీ చేయించుకోవాల్సిన అవసరం పడుతుంది. మిగిలిన గ్రేడ్స్లో సర్జరీ అవసరం లేకుండానే మనం వీటిని నయం చేయొచ్చు. కొన్ని రకాల చిట్కాలు కానీ పాటించినట్లయితే ఈ piles నుంచి చాలా వరకు ఉపశమనం పొందవచ్చు. అవేంటంటే, టాయిలెట్లో కూర్చున్నప్పుడు ఎక్కువగా ముక్కడం అనేది చేయకూడదు. రెండోది, ఎక్కువసేపు టాయిలెట్లోనే కూర్చొని ఉండడం అవాయిడ్ చేయాలి. మూడోది, ఎక్కువగా ఫైబర్ క్వాంటిటీ ఉండే ఫుడ్ తీసుకోవడం లేదా ఫైబర్ సప్లిమెంటేషన్ తీసుకోవడం. దీంతో పాటుగా రీహైడ్రేషన్, ఎక్కువగా వాటర్ తీసుకోవడం, 6 నుంచి 8 గ్లాసులు వాటరు డైలీ తాగడం. వీటితో కాన్స్టిపేషన్లో ఇంప్రూవ్మెంట్ రానట్లయితే కొన్ని రకాల లాక్సేటివ్స్ కూడా యూజ్ చేయొచ్చు. కొంతమందిలో ఈ piles వల్ల యానస్ రీజన్లో కొంత పెయిన్ వచ్చినట్టు ఉండడము, కొంత మ్యూకస్ వస్తున్నట్టు ఉండడము, ఇచ్చింగ్గా ఉండడం కూడా జరుగుతుంది. వీరిలో సిట్జ్ బాత్ అని చెప్తాం. అంటే ఒక టబ్లో గోరువెచ్చని నీరు తీసుకొని ఇందులో 20 ml are 30 ml Betadine సొల్యూషన్ని కలిపి ఇందులో ఉదయం ఒక 10 నిమిషాలు, సాయంత్రం ఒక 10 నిమిషాలు కూర్చోవాలన్నమాట. సో ఈ కూర్చునే టైంలో ఈ యానస్ అనేది మనం ఆ నీటిలో పూర్తిగా సోక్ అయ్యేలాగా చూసుకోవాలి. ఈ Simple టిప్స్తో ఈ piles problem ఉన్నవారు చాలా వరకు ఉపశమనం పొందవచ్చు.